మేము అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తవుతుంది. ఈ వంద రోజులుగాను కూడా ముఖ్యంగా తణుకుపట్నంలో, తణుకు మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కానీ, ముఖ్యంగా డ్రైనేజీలు డీసిల్టేషన్ చేయడానికి కానీ అనేక ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మున్సిపాలిటీని పూర్తిగా భ్రష్టు పట్టించి కౌన్సిల్ లేనటువంటి సమయంలో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు మున్సిపాలిటీని తన జేబు సంస్థగా వాడుకుని అన్ని విధాలుగాను కూడా భ్రష్టు పట్టించినటువంటి సంఘటనలు అనేకం మాకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆయన శాసనసభ్యునిగా, మంత్రిగా ఉండి కనీసం బాధ్యత లేకుండా శానిటేషన్ మీద కానీ డీసిల్టేషన్ మీద కానీ దృష్టి పెట్టకుండా ఈరోజు మొత్తం భ్రష్టు పట్టించారు డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా. చిన్నపాటి వర్షం వచ్చినా డ్రైనేజీలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి వస్తుంది. మేము వచ్చిన తర్వాత దాదాపు సగం వార్డుల్లో డీసిల్టేషన్ చేయడం జరిగింది. శానిటేషన్ ఒక పక్క సరిగ్గా నిర్వహించట్లేదు, మరొక పక్క శానిటరీ వర్కర్స్ని, కింద స్థాయి వర్కర్ని మాజీ మంత్రి కారుమూరి గారు ఆయన ఇంటిలో పనిచేయడానికి మున్సిపాలిటీ సిబ్బందిని అప్పనంగా వాడుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. పదకొండు మంది మున్సిపల్ సిబ్బంది ఐదు సంవత్సరాల పాటు ఆయన ఇంటిలోనే పనిచేశారు. మస్తర్ మున్సిపాలిటీలో వేసుకోవటం పని మాజీ మంత్రి కారుమూరి ఇంటిలో. ఈ పదకొండు మంది ఇద్దరు ఆయన ఆవులను మేపడానికి, ఇద్దరు వంట చేయడానికి, ఇద్దరు బట్టలు ఉతకడానికి, ఇద్దరు వచ్చిన వాళ్ళకి కాఫీ టీలు అందించడానికి, ఈ విధంగా పదకొండు మందిని ఆయన ఇంట్లో పెట్టుకుని మున్సిపాలిటీని దుర్మార్గంగా వాడుకున్నటువంటి వ్యక్తి కారుమూరి. వీళ్ళ జీతాలు చూస్తే పద్దెనిమిది వేల.